కట్ చేద్దాం, కట్ చేద్దాం, అవినీతిని కట్ చేద్దాం. వచ్చిందిరో మన కత్తెర గుర్తు. జనాన్ని ముంచడమే వాళ్ళ ఏజెండా, కష్టాలు కట్ చేయడమే కత్తెర ఏజెండా. మాయా మాటలు చెప్పడమే వాళ్ళ ఎజెండా, న్యాయం కోసం నిలబడమే మానా ఎజెండా. నరుకురా నరుకు నరుకురా నరుకురా, సమస్యల తీగను నరుకురా. వేయరా వేసి వేయరా వేయరా, కత్తెర గుర్తుకే ఓటు వేయరా. వే వేయరా, కత్తెర గుర్తుకే ఓటు వేయరా. బట్టను కుట్టే దర్జీలాగా ఊరిని బాగు చేసే బాధ్యత మనదేరా. పేదరికం అనే పాత గుడ్డను కత్తెరతోనే చింపి పారేద్దాంరా. పదునైన తీర్పు మన ఊరి మార్పు తెచ్చే దమ్ముంది కత్తెరకే, అది సాధ్యం. దగా చేయడమే.
నమస్కారం. నా పేరు సంతోషి. మా ఊరు గ్రామం పేరు శివాయిపల్లి. ముందుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి నా యొక్క నమస్కారములు. మన ఎమ్మెల్యే సంజీవ రెడ్డి సార్ గారికి కూడా నాకు నా యొక్క నమస్కారములు. నేను ఇప్పుడు మన మా ఊరి గ్రామంలో అభివృద్ధి కొరకు సర్పంచ్గా సర్పంచ్గా వచ్చినటువంటి మహిళా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మాకు వచ్చిన గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు. ఇదివరకు ఐదేళ్ల క్రితము నా భర్త నరేష్ కుమార్ గారు ఏకగ్రీవ సర్పంచ్గా పోటీ చేయడం జ జరిగింది. ఏకగ్రీవ సర్పంచ్గా ఉన్నారు. ఆయన చేసిన అభివృద్ధి పనులు ఎన్నో ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ వాటిని మెచ్చుకొని నన్ను కూడా సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టి నన్ను కత్తెర గుర్తుకు ఓటు వేసి నాకు గెలిపించాలని అధ్యాయంతో నేను ముందుకు రావడం జరిగింది. అందువలన ప్రతి ఒక్కరు కూడా నాకు కత్తెర గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. రాబోయే కాలంలో కూడా నేను శివపల్లి గ్రామంలో అభివృద్ధి పనులు, సేవలు ఎన్నో చేసి మీ ముందుకు తీసుకొస్తానని కోరుకుంటున్నాను.